పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ ఏ రకంగా గెలిచిందో ప్రపంచం మొత్తం చూసింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే వాళ్ళ కళ్ళకు గంతలు కట్టుకుని ప్రపంచం మొత్తం వెలుతురు మాకు కనిపిస్తుందని చెప్తా ఉన్నారు. నిజంగా చెప్పాలనుకుంటే ఆ కళ్ళకు గంతలు కట్టుకున్న దాన్ని వెలుతురు మొత్తం వాళ్ళకి చీకటిలాగా కనపడుతున్నా కూడా వాళ్ళ పైన మాత్రం మా వెలుతురు మొత్తం కనిపిస్తుందని చెప్పే ధోరణిలో ప్రదర్శిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నాకు తెలిసి నెక్స్ట్ ఎలక్షన్లో రాయలసీమలో చాలా వరకు వాళ్ళు చెప్పుకునే కంచుకోటలు రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే బద్దలైపోయినాయో ఈసారి మెయిన్ మెయిన్ నియోజకవర్గాలు కూడా అప్పుడు గెలిచినటువంటి మూడు కూడా ఈసారి మ్యాక్సిమం పోయే కోల్పోయే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. Because Rayalaseema ఆత్మగౌరవంతో వాళ్ళు పులివెందుల బై ఎలక్షన్ ఎలా అయితే చేసుకున్నారో మనందరం చూసాం. ఇప్పుడు ఈ ఎన్నికలో తెలుగుదేశం పార్టీకి భారీ షాక్ ఏంటంటే అక్కడ తీవ్ర ఆగ్రహంగా పులివెందుల ప్రజలు, ఒంటిమిట్ట ప్రజలైతే ఎంతలా చర్చించుకుంటున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా వాళ్ళ ఓటు హక్కు కోసం అయ్యా మా ఓటు హక్కు ఓటు హక్కు మేము వినియోగించుకోవాలని వాళ్ళు పోరాడిన విధానం రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. ఈరోజు రాష్ట్రం మొత్తం మేం గెలిచాం మేం గెలిచామని చెప్పి ధైర్యంగా వాళ్ళు డప్పులు కొట్టుకునే విధానం కూడా రాష్ట్రం మొత్తం చీ ఇదేం గెలుపా ఇదో గెలుపా అని ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. ఏంది మీరు యునానిమస్గా నామినేషన్ పక్కన లేపించకుండా మీరే యునానిమస్ చేసుకున్నా కూడా ఎవరు ఎంత క్వశ్చన్ చేయరు. మీరు వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఓటింగ్ పెడుతున్నాం ఐదు అని చెప్పి గంభీరాలు బలికేసి అక్కడ వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోకుండా మీ అంతటికి మీరే రిగ్గింగ్ చేసుకుంటూ పక్క నియోజకవర్గాలు వచ్చిన వాళ్ళ చేత వాళ్ళ చేత ఓట్లు వేయించడం. ఆఖరికి చివరాఖరి ట్విస్ట్ ఏంటంటే ఈ ఎన్నికలో పదకొండు మంది నామినేషన్ వేస్తే ఆ పదకొండు మందిలో దాదాపు నలుగురు ఐదుగురికి అతను ఓటు అతను వేసుకోలేదు ఒకడు. తర్వాత వచ్చేసరికి ఆ ఒకడు కుటుంబ సభ్యులు కూడా ఎవరు ఓట్లు వేయలేదు. ఆ తర్వాత కొంతమందికి ఆ ఇండిపెండెంట్గా నిల్చున్నటువంటి వ్యక్తులు కుటుంబ సభ్యులు కూడా ఓట్లు వేయలేదు. ఒక అతనికైతే ఎవరైతే సురేష్ కుమార్ రెడ్డి అంకిరెడ్డి అతనికి నాలుగు ఓట్లు పడ్డాయి. ఇంకొక అతను వచ్చేసరికి తుమ్ తుమ్మలూరు అనిల్ కుమార్ రెడ్డి అతనికి ఒక్క ఓటు పడింది. తర్వాత నాగల్ల సాంబశివారెడ్డి అతని ఓటు కూడా అతను వేసుకోలే, సున్నా ఓట్లు వచ్చినాయి. అతని కుటుంబ కుటుంబ సభ్యుల ఓట్లు కూడా ఇలా, అతని భార్య ఇలా, లేకపోతే అతని పిల్లలు ఇలా, లేకపోతే వాళ్ళ తల్లిగారు ఇలా, వాళ్ళ తల్లి ఇలా, ఎవరు ఇలా. ఆ తర్వాత వచ్చేసరికి భూమిరెడ్డి రవీంద్రారెడ్డి పద్నాలుగు ఓట్లు పద్నాలుగు ఓట్లు, మారుజోల్లో గజేంద్రనాథ్ రెడ్డి పద్ డెబ్బై తొమ్మిది ఓట్లు, మారెడ్డి జై భారతి రెడ్డి ముప్పై ఐదు ఓట్లు, ముదు ముదుగూరి మొగల్ రెడ్డి మూడు ఓట్లు అంట. తర్వాత యాదంటి సునీల్ యాదవ్ ఇతను రెండు ఓట్లు, ఇతను కుటుంబ సభ్యులు కూడా నాకు తెలిసి ఇతను వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నిందితున్నట్టుంది. వీళ్ళందరూ పూర్తిగా ఈ ఓటింగ్ ఎలా జరిగిందో ఇదే క్లియర్ కట్ ఎగ్జాంపుల్. అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు. ఆశ్చర్యకరమైన విషయం విషయం ఏంటంటే ఆ ఓట్లైనా ఎలా వచ్చినాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే షాక్ కదా అసలు. ఆ ఓట్లైనా ఎలా వచ్చినాయి? మాకు అవి కూడా రావనే కదా మేము భావించింది. ఆ ఓట్లైనా ఎలా వచ్చినాయి? మీకు ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్మడు. ఆయన రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ బీటెక్ రవి కూడా అబ్బబ్బబ్బా బాగా వేశారు సూపర్, కాకపోతే ఇంకొద్దిగా వేయాల్సింది. ఆరు వందల ఓట్లైనా ఎలా వచ్చింది? వాళ్ళు ఇంకా ఇచ్చింది కొద్దిగా పోనీలే అనుకుంటారు.
ఇక్కడ హైకోర్టు ఈ ఎన్నికల అవకతవక అవకతవకలపై మధ్యాహ్నం విచారణ చేస్తూ ఉంది. ఈరోజు పొద్దున్న దాని మీద చర్చ జరిగింది. ఏం జరిగింది, ఏంది ఏంది ఇది అని చెప్పి ఒంటిమిట్ట పులివెందుల ఎలక్షన్ గురించి హైకోర్టులో జెడ్పీటీసీ ఎన్నికల గురించి అవకతవకలపై విచారణ చేపట్టింది. ఈ విచారణ తరపున మధ్యాహ్నం వాయిదా వేసింది. మేబీ మధ్యాహ్నం ఏదైనా తీర్పు వచ్చే అవకాశం ఉంది. మనం ఒకటే అడిగాం, అక్కడ ఈ అవకతవకలు చూపించి ఏదైతే రిగ్గింగ్ చేశారో ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరిన విధానాన్ని కాళ్ళు పట్టుకున్నారు, మా ఓటు హక్కు మేము వినియోగించుకుంటామని చెప్పి. ఎన్నికల కమిషన్ దీన్ని ఖచ్చితంగా ఒక బ్లాక్ డేగా ప్రకటించి మళ్ళీ కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించాలని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దీని మీద మధ్యాహ్నం ఏ తీర్పు వస్తుందో చూడాలి. ఈరోజు టీడీపీ వాళ్ళు మేము గెలిచేసాం గెలిచేసాం అని సంకలు గుద్దుకున్నా అది హైకోర్టులో ఎటువంటి తీర్పు అయినా రానివ్వండి, ఎటువంటిదైనా రానివ్వండి. అంతిమంగా మీరు ఈరోజు రాయలసీమలో మీరు కోల్పోయే ఓట్లను లెక్కేసుకోండి. ఎవ్వరు కూడా ఈసారి కంచుకోటలని చెప్పుకునే కొన్ని ఆ రోజు మూడు గెలిచారు చూడండి, ఆ మూడు కూడా కోల్పోతారు, ఆ మూడు కూడా కోల్పోతారు. ఇది కొంతమంది ఆత్మగౌరవంతో మీరు ఆడుకున్నారు. ఆత్మగౌరవం ఎంతలా విస్తరించుద్దో విస్తరిస్తుందో మీరే చూసుకోండి.